ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయంలో భాగంగా మనం వేరే స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ గారి the fifth dimension Siddha Mandalam అనే పుస్తకం గురించిన ఎన్నో చక్కటి విశేషాలు తెలుసుకుంటున్నాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి Grandhalayam.
మరి మనం గత ఎపిసోడ్స్లో ధ్యానం చేస్తే మనం ఎంత స్థితులకు ఎదుగుతామో, మనలో ఉన్న స్థితులన్నీ ఒక రెయిన్బో బ్రిడ్జ్గా మారి మన మనస్సు విశ్వ మనస్సుతో అనుసంధానం అవటం వల్ల మనం భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవితోటి ఒక సోదర భావం పెళ్ళుబికి మరి వారికి ఏ సేవ చెయ్యాలి, మనుషులక, పశువులక, పక్షులక, ఎవరికి నేను ఎంత సేవ చేయగలను అనే ఒక సేవాభావము, ఒక మరి ఈ యొక్క దివ్యత్వం మీద ఒక ప్రార్థనా భావను, అంటే ఒక కృతజ్ఞతా భావం, యూనివర్స్ అంటే ఎంత గొప్ప సృష్టి అనే ఆ దివ్యత్వం మనలో పెళ్ళుబుకుతాయని తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు వేరే స్టాన్లీ గారు ఇంకా ఏం చెప్తున్నారో వింటుందాం. పురాతన కాలం నుంచి ప్రొఫెట్స్ అంటే ప్రొఫెట్ మహమ్మద్ ఇట్లా పేర్లు ఉన్నాయి కదండి. ఇప్పుడు జీసస్ వీళ్ళందరినీ ప్రొఫెట్స్ అంటారు. మన యోగులు, ఋషులు, బుద్ధుళ్ళు, క్రీస్తులు వీళ్ళందరినీ అనమాట. ఇలాంటి ఎంత గొప్ప మంది గొప్పవారు వచ్చినా కూడా ఆత్మ పదార్థం గురించిన ఎన్నో గొప్ప విశేషాలు తెలియచేశారు. దాని యొక్క పాత్ర జీవితంలో ఎంత ఉంటుందో, అది తెలుసుకోవటానికి ఎంత చక్కటి మార్గం ఉందో, ఇలా అన్ని విశేషాలు తెలియచేశారు. సో దాన్ని మరి పురాతన కాలం నుంచి ఆ గురువులు చెప్పిన బోధనలు వినటానికి, దాన్ని వాళ్ళు చెప్పిన మంచి మాటల్లోని విశేషాలను కొన్నన్నా పాటించడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ చక్కగా ముందుకెళ్ళినంత కాలం ఈ నాగరికత ఎంతో అద్భుతంగా వెల్లివిరుస్తూ ఉండేదట ఆ కాలాల్లో. మరి ఎప్పుడైతే మనిషి ఆ జంతు ఆహారాన్ని స్వీకరించటం మొదలుపెట్టాడో, స్వార్థానికి లొంగిపోతూ వచ్చాడో, అక్కడి నుంచి ఆ యొక్క ది దివ్యత్వం వైపు మళ్ళటం అనేది పక్కకు జరిగిపోయిందట. ఆ దివ్యత్వం వైపు మళ్ళనివ్వదన్నమాట. ఇలాంటి ఆహారం కానీ, అలాంటి ఆలోచనలు కానీ, అలాంటి పనులు కానీ చేసినప్పుడు తెలిసినా కూడా వాటిని ఆచరించాలన్నా ఆచరించలేని పరిస్థితులు వచ్చేస్తాయట మనకి. కనుక అలాంటి ఆహారం ఎప్పుడైతే మొదలైందో అలాంటి పరిస్థితుల్లో ఈ సంస్కృతి అంతా కూడా మళ్ళా వెనక్కి వెళ్ళిపోయిందట. మళ్ళా అలా వెనక్కి వెళ్ళిపోయి ఇంకా మానవత్వం అంతా చీకటి ప్రపంచంలో చిక్కుకుపోయింది. అందువలన మూఢభక్తి, స్వపక్షమని దురభిమానం కూడా బయలుదేరి, అంటే వీళ్ళు నా గ్రూపు, వీళ్ళు నా మతం, వీళ్ళు నా దేశం, ఇది నా రాజ్యం, రాజులు లేకపోతే ఇంకా పాలకులు, ఇట్లా ప్రతి దాంట్లో విభజన మార్గం అనేది ఎక్కువ వచ్చేసిందంట. సో కానీ ప్రస్తుతం నడుస్తున్న ఈ చరిత్రలు చూస్తే ఆత్మ లేదన్న వాదాన్ని వదిలేశారు ఎక్కువ మంది. ఎంతో తెలివైన వారుగా, ప్రఖ్యాతి చెందిన వారుగా, ఒక సైంటిస్టులుగా, గొప్ప డాక్టర్లుగా ఇలా ఇలా ఎదిగిన వారు కూడా ఆత్మ పదార్థం ఉంది అనే ఆ మార్గంలోకి వస్తున్నారట. ఇది చాలా శుభసూచకం. ఏమంటంటే సత్యాన్ని అన్వేషించే మార్గాలు వెతుకుతూ ఉన్నారు. కారణం ఏంటంటే స్వేచ్ఛ కావాలి, ఏకత్వం కావాలి, సంతోషం కావాలని వారిలోని మనోభావాలు వారందరినీ కూడా, అంటే ఓన్లీ ధ్యానులు మరి స్పిరిచువలిస్ట్లే కాకుండా సామాన్య ప్రజలు కూడా ఇలాంటి వాటి మీద దృష్టి పెడుతున్నారు అని తెలియజేస్తున్నారు. అలాగే వెతుకులాట్ల వారికి తెలుస్తోందట, ధ్యానం ద్వారానే ఇదంతా సాధ్యమవుతుందని తెలుసుకోవటం, వారి సాధనలు చేయటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పేసి మరి ఆ మేడం చెప్తూ, ఇప్పటి వరకు నేను క్లాసిక్ మెడిటేషన్ గురించి తెలియచేశాను. ఇప్పుడు ఆ క్లాసిక్ మెడిటేషన్ని సాధన చేసిన తర్వాత నాలో ఏ మార్పులు జరిగాయో తెలియచేస్తున్నాను అనుకుంటూ ఇప్పుడు తనను ఆవిష్కరించుకుంటున్నారు స్టాన్లీ మాస్టర్ అనమాట. ఆమె ఏంటంటే, నేను శాశ్వతమైన ధ్యాన అనుభవాన్ని పొందటం మూలంగా, అక్కడ అండర్లైన్ చేసుకోవాలి, శాశ్వతమైన ధ్యాన పద్ధతి అంటే ఆవిడ ఎప్పుడు బ్రేక్ చేసి ధ్యానం చేయలేదని అర్థం అనమాట. ఆ సాధనలో తన ఛానల్ ఏదైతే ఓపెన్ అయిందో దాన్ని పర్మనెంట్గా ఉండేలాగా ఉంచుకున్నారని అర్థం. ఈ పుస్తకం ఆవిష్కరించబడింది. ఆ శాశ్వతమైన ఆ ధ్యాన స్థితుల్లో నేను మూలంతో అనుసంధానమై ఉండటం వల్ల ఇప్పుడు మనం చదువుతున్న ఈ సిద్ధమండలం అనే ఈ పుస్తకం రచన జరిగింది అని తెలియచేస్తూ, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో లండన్లో నేను నివసించే సమయంలో నేను the in initiation of the world అనే పుస్తకం రాస్తున్నాను ఆ టైంలో. ఆ సమయంలో మరి ఒకరోజు వారు ఆ వారి స్నేహితుడి ఇంటికి వెళ్ళారు. వీళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక విహారయాత్రకు వెళ్తుంటే ఆమెను రమ్మంటే, నాకు రావాలని లేదు, ప్రశాంతంగా కూర్చోవాలని ఉందని చెప్పి అన్నారు. అందరూ బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు ఆ ఒంటరిగా ఉన్నప్పుడు ఒక అద్భుతమైన నిశ్శబ్ద స్థితిలో ఏదో తెలియని అనుభూతి కలుగుతూ ఉందట. అరే, ఇంత గొప్ప అనుభూతి కలుగుతుంది కదా, నేను ఈ సమయాన్ని ధ్యానానికి ఉపయోగించుకుంటానని చెప్పేసి ఆమె చక్కటి పచ్చని గడ్డిలో కూర్చుని ధ్యానంలోకి కూర్చుంటుంటే అక్కడ గడ్డి కూడా ముట్టుకుంటే ఏదో అనుభూతి కలిగిస్తుందంట. అయితే ఏదో జరుగుతోంది అని చెప్పి అలా వినీలాకాశంలో చూస్తున్నప్పుడు తనకు ఒక థాట్ వచ్చిందంట. అదేంటంటే, నేను నిజంగా ధ్యానం చేసుకోవడానికి ఇది ఎంతో అనువుగా ఉంది, కానీ కళ్ళు మూతలు పడి దేని మీద నేను ధ్యానం చేద్దాం, ఎందుకంటే ఈవిడ ఏదైనా ఒక టాపిక్ తీసుకుని దాని మీద ధ్యానం చేస్తారనుకున్నాం కదా. అలా అనిపిస్తున్నప్పుడు లోపల నుంచి ఆమెకు, నాకు ఐన్స్టీన్ థియరీలు ఇలా సైన్సు ఇవన్నీ కూడా నాకేమీ తెలియవు, కానీ వారు ఎంతో గొప్ప జ్ఞానాన్ని ప్రతిపాదించారని విన్నాను. అసలు నాలుగవ పరిధి అంటే ఎలా ఉంటుంది, దాని జ్ఞానం ఎలా ఉంటుంది, ఏ నాలుగు దాకానే ఆగాల, లేదు లేదు నేను ఐదో పరిధి మీద దృష్టి పెట్టి ధ్యానం చేస్తాను, ఆ ఐదో పరిధి జ్ఞానాన్ని నేను ఇప్పుడు తీసుకుంటాను ధ్యానం ద్వారా అని అనుకున్నారట. అలా అనుకున్నప్పుడు మళ్ళీ ఆవిడకి డౌట్ వచ్చిందంట, ఏదైనా నాకు తెలిసిన విషయాన్ని ఒక క్రియేట్ చేస్తే దాని గురించి నా ఎంతో పూర్తి వివరాలు వచ్చేవి, ఇప్పుడు ఈ డైమెన్షన్ అనే విషయం నాకు కొంచెం కూడా తెలీదు, మరి తెలియనప్పుడు నేను దాని మీద దృష్టి పెడితే నాకు వస్తుందా లేదా అని ఒక అనుమానం కూడా వచ్చిందంట. అయినా సరే ప్రయత్నిద్దాము, నాకు ఐదవ డైమెన్షన్ గురించిన జ్ఞానము కావాలి, మనుష్య జాతికి దీనికి సంబంధించిన పరిజ్ఞానాన్ని దాని ఫలితాలని అందుకుంటాను అని చెప్పి ధ్యానంలో కూర్చున్నారట.
అప్పుడు వచ్చిన జ్ఞానాన్ని మనందరికీ ఈరోజు పుస్తక రూపంలో అందించారు మాస్టర్స్. ముందు ఇది అవకాశం లేనటువంటి విషయం అనుకున్నాను, కానీ ఆ విషయం ఒక్కొక్కటిగా నా లోపల ప్రవాహంలా వస్తూ ఉన్నప్పుడు దాన్ని నేను అంగీకరించాను, నా లోపలికి ఆస్వాదించుకుంటూ ఆహ్వానించుకున్నాను అని చెప్పారనమాట. సో సిద్ధమండలం అనే ఈ పుస్తకం పంతొమ్మిది వందల నలభైలో రాయబడిందంట. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, పత్రి సారు నలభై ఏడులో పుట్టారు మనకి, అంటే అంతకు ముందే ఈ పుస్తకం రాయబడింది. సో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరి కొన్ని సంఘటనలు అన్నీ యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి ప్రచురణ చేశారట. సో అలాగా మళ్ళీ సెంచరీస్ మారుతున్నప్పుడు ఎవ్రీ టెన్ ఇయర్స్కి మళ్ళీ దాంట్లో ఎన్నెన్నో చే మార్పులు చేర్పులు కూడా చేసుకుంటూ ఎంతో గొప్ప జ్ఞానాన్ని తీసుకుని మనకు అందించారట. ఇది వారు తన ఇంట్రడక్షన్ చెప్పుకుంటూ, ఎప్పుడైతే ధ్యాన సాధనలో నీ స్థితులను ఎదుగుతావో విశ్వం నుంచి నువ్వు ఏ ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు సమాధానం వస్తుంది అని ఆవిడ తెలియచేస్తూ ఉన్నారు. అలాగే నువ్వు శూన్యంగా ఉన్నప్పుడు నువ్వు దేనికి అర్హుడవో ఆ జ్ఞానం కూడా నీకు అందించబడుతుంది. ఇది మొదటి భాగం అయిందనమాట ఈ పుస్తకంలో. ఇప్పుడు రెండవ భాగంలోకి వస్తున్నాం. ఏకాగ్రత నుండి ధ్యానానికి అనే సబ్ హెడ్డింగ్లో దీంట్లో తెలుసుకోవడానికి ముందడుగని, సైన్స్ మరియు రహస్య భాష అని, మరి నాలుగో పరిధి గురించి, ఐదో పరిధి గురించి మళ్ళీ రెండో భాగంలో వస్తాయన్నమాట ఇవన్నీ. ఆ తర్వాత ఈ పరిధి యొక్క రహస్యం బట్టబయలైందని చెప్పేసి, పరివర్తన జరిగే విధానం అంతా ధ్యానంలో సృజాత్మక ముగింపులని, ఇలా చక్కటి టాపిక్స్ తోటి రెండో భాగాన్ని మొదలు పెడుతున్నారు. సో రెండో భాగంలో ఏముందో తెలుసుకుందాం. సో ఇక్కడ తెలుసుకోవటానికి ముందడుగు అనే అభ్య అంశంలో ఆలోచనే విత్తనం అనేది చెప్తున్నారనమాట. ఎలా చెప్తున్నారంటే, గడిచిన యాభై సంవత్సరాల్లో ఎన్నో మార్పులు జరిగాయి ఈ భూమండలం మీద. శాస్త్ర విజ్ఞానం దాని పరిధిలో అది పనిచేస్తుంది. ఆవిడకి యాభై సంవత్సరాలంటేనే ఇప్పటికి ఇంచుమించు వంద సంవత్సరాలు అయిపోయింది. అర్థమైంది కదా? సో అలా ఆ సమయంలోనే అంత మార్పులు జరుగుతున్నాయి. సామాజిక జీవితం ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఎంతో పనులు వేగవంతమైనవి. ట్రైన్లో భోగీలు మాదిరిగా ఈ ఇవన్నీ ఒక్కొక్కటి మొదలయ్యి జరిగిపోతూ ఉన్నాయని తెలియజేస్తూ, మరి నిజంగానే ఒక యాభై సంవత్సరాలు మన ముందు ఉన్న యాభై సంవత్సరాలే చూసుకుంటే మన జీవితాల్లో ఎంతెంత మార్పులు వచ్చినాయి. మరి మన అమ్మమ్మ వాళ్ళకి అసలు స్కూల్ అంటే తెలియదు, ఆడవాళ్ళు స్కూల్కి వెళ్ళకూడదు. తర్వాత మన అమ్మల కాలంకి వచ్చేసరికి ఏదో ఉత్తరం రాసుకుంటే చాలు, చాకలి పొద్దు అంటే చాలు అన్నారు. మళ్ళీ కొంతకాలం వచ్చేసరికి లేదు, ఆడపిల్లలు కూడా ఎంతో కొంత చదివి ఉండాలి, ఒక టెన్తో ఇంటరో అనేవాళ్ళు. ఆ తర్వాత నుంచి అసలు ఆడపిల్ల అంటే ఖచ్చితంగా మరి సెల్ఫ్ బేస్డ్గా ఉండాలి, వారు కూడా ఉద్యోగాలు చేయాలి అలా అని కొంత మార్పు వచ్చింది. ఇంకొంతమంది దగ్గర చూస్తే ఎన్నో సైంటిస్టులుగా మరి ఇదోటిగా అలా ఎదిగారు. అంటే ఓన్లీ స్త్రీ జాతి గురించి ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. సైన్స్ అంటే టెక్నాలజీ కానీ స్పిరిచువాలిటీ కానీ ఎంత అద్భుతంగా డెవలప్ అయిందో కదా, అదే ఇక్కడ ఆవిడ చెప్పిన విషయం అనమాట. సో ఒక చిన్న రైతు కూడా ప్రపంచ చైతన్యాన్ని గురించి ఎంతో తెలుసుకుంటున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశేషాలను టీవీ ద్వారానో, పేపర్ల ద్వారానో, మరి ఇప్పుడైతే ఇంటర్నెట్ ద్వారానో ఇంకా ఎన్నో రకాలుగా తెలుసుకుంటూ తమను తాము అభివృద్ధి చేసుకుంటున్నారు. అలాగే ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు సంగీతాన్ని, వినోదాన్ని కూడా ఆనందిస్తూనే ఇంకా ఎన్నో సమాచారాలతో అదే పనిగా తనను తాను నింపుకుంటున్నాడు. సో అలా నింపుకుంటూ నింపుకుంటూ ఉండటం వల్ల ఏమవుతుంది, జాతీయత, నా దేశం, నా నా మండలం అనే దాటి ఇంటర్నేషనల్గా ఉన్న న్యూస్ కూడా అంతా చూడడం, ఇవంతా తెలియటం వల్ల ఏమవుతుందంటే ఇంకా వేరుగా ఉన్నాము అనే భావన లేకుండా అందరిలో ఏకత్వ భావన రావటానికి ఇది ఒక కారణమైందట. సో తన దృష్టిని అంటే తన పరిధిని ప్రపంచానికి వ్యాపింపచేశాడు. అంటే ఒక చిన్న రైతు, ఒక చదువుకోలేని వ్యక్తి కూడా తనకు తెలియని విషయం లేదన్నంతగా వ్యాప్తి చెందుతూ ఉన్నారు. సో ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఈ సమయంలో ఇది ఎలా ఉందంటే జంతువులకైనా వృక్షాలకైనా అసలు ఏదో దేశంలోనో ఏదో ఒక కెలామిటీ జరిగిందంటే అక్కడికి వాళ్ళకి నేను వెళ్ళలేకపోయినా నా వంతు నేను ఏం సాయం చెయ్యొచ్చు అని కొంతమంది ప్రార్థనలు చేస్తారు, వాళ్ళ ఎనర్జీస్ని పంపిస్తారు, తమకున్న సహాయాన్ని డబ్బు రూపంలో కానీ లేకపోతే దుప్పళ్ళు లేకపోతే వస్త్రాలు ఇలా ఏవో కలెక్ట్ చేసి కానీ వాడి దగ్గర వాళ్ళ దగ్గరకు ఉన్న ఫుడ్ గ్రెయిన్స్ కానీ అందరూ కలెక్ట్ చేసి ఆ దేశాలకు పంపించటము, అలా ఏదొచ్చినా నేను సైతం అనుకుంటూ అందరూ కలిసి పనిచేయటం అని ఏకత్వం అనేది వచ్చింది ఇప్పుడు ప్రస్తుతం అని చెప్తున్నారనమాట. సో అలాగే ప్రపంచ చరిత్రలో ఇవి కొన్ని కొత్త మార్పులు అనమాట. యుద్ధాలు వస్తాయి పోతాయి, రాజ్యాలు పెరుగుతాయి విరుగుతాయి, కానీ ఈ ప్రపంచం అనేది ఒక కుటుంబం కింద తీసుకురావటానికి వచ్చిన ఈ పెద్ద మార్పు కళ్ళపటం అంటే టుగెదర్నెస్, ఏకత్వ భావన అనేది మాత్రం ఈ చరిత్రలో కొత్త బ్రాండ్ ఇది. అంటే ఎన్నో యుగాలుగా ఎంత డెవలప్మెంట్ జరిగినా ప్రపంచమంతా ఒక్కటే అనే భావన మాత్రం రాలేదు. మా యొక్క నాగరికత, మా దేశం ఇలాంటి భావాలు ఉన్నాయి తప్ప మొత్తం ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి మానవుడితోటి ఏకత్వం అనేది వచ్చింది మాత్రం ఈ యుగంలోనే. ఇది అంటే యూనివర్స్ నుంచి వచ్చిన నాలెడ్జ్ ఇది. ఆవిడ సొంతంగా ఏదో కథల రూపంలో రాయట్లేదు. సో ఇది మాత్రం న్యూ బ్రాండ్, నాలెడ్జ్ అని చెప్తున్నారనమాట. అంటే చరిత్రలో ఎంతో సున్నితమైన మరి జీవకళలను కలిగిన సమయంలో మన జన్మ తీసుకుని ఉన్నాం. ఈ యుగ మార్పిడి సమయం అంటున్నారంటే అది నిజంగా ఎంతోమంది మాస్టర్స్ ద్వారా మనకి తెలియచేస్తూనే ఉంది. యుగ మార్పిడి అంటే ఖచ్చితంగా జరుగుతోంది అంటే ఈమె ఇంకా ముందుకెళ్ళి ఇంతకుముందు ఇంత ఐక్యత అనేది జరగనే లేదు అని తెలియచేస్తున్నారనమాట. ఇప్పుడు ఎప్పుడు సంభవించిన విషయం ఒకటి ఇప్పుడు జరుగుతుంది, ఇంతకుముందు ఎప్పుడు జరగలేని విషయం. అదేంటంటే ప్రపంచం మొత్తం రెండు శిఖరాలుగా విడిపోతుంది. అదేంటంటే ఒక ఒక శిబిరంలో దొంగతనాలు, బలం, పీడించడం, క్రూరత్వం, అలాగే ఇలా అనుకుంటూ బ్రతికేవారు ఒక పక్క ఉంటారట. ఇంకొక పక్కన సాధుత్వం, న్యాయం, స్వేచ్ఛ ఇట్లా స్థిరంగా ఉండటం అనే ఇంకొక భాగం ఉంటారంట. ఈ రెండు గ్రూపుల వారు ప్రపంచం మతం వైపు, ఈ రెండో గ్రూప్ వాళ్ళు ఉన్నారే వీళ్ళకి ప్రపంచం అనే మతం వైపు వెళ్తారట. అంటే ఏదో ఒక్క మతం కాదు, ప్రపంచమంతా ఒకటే మతం అని ఉంటుందంట. సో ముందు చెప్పిన వారు పద్ధతులను ప్రకటనలో ఖచ్చితంగా మరి ఒక రోజుకి వ్యతిరేకమైపోయి అవి కరెక్ట్ కాదు అనుకుని ఈ రెండో భాగంలోకి వచ్చి కలుస్తారట. అంటే ఇంకా మేము ఒప్పుకోము అని చెప్పేసి ఈ యొక్క వేర్పాటువాదంలో ఉన్నవాళ్ళు కూడా మళ్ళీ ఈ ఏకత్వ భావన వైపు ఖచ్చితంగా రావాల్సిందే ఒక రోజుకి అని తెలియచేస్తున్నారట. సో సరిగా జీవించాలనే కోరిక ప్రబలి కేంద్రీకరించబడుతోంది ప్రతి వాళ్ళలోనూ, అన్ని విషయాల్లోనూ ఆత్మసాక్షిగా తొందరగా సమాజం యొక్క అన్ని తరగతుల వారికి ఇది చేరుకోవాలని ఎంతోమంది ఆకాంక్ష వల్ల ఇది జరగబోతోంది ఈ భూమండలం మీద అని తెలియజేస్తున్నారు. విస్తారంగా తొందరగా చర్యలు తీసుకోవాల్సిన అవసరాలను ప్రతి ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రతి యోగులు, ఋషులు దాని యొక్క విస్తారమైన నాలెడ్జ్ని మనందరి సబ్ కాన్షియస్ మైండ్లోకి ఇన్పుట్ చేస్తున్నారనమాట. మన నిద్రలోనో మన ధ్యానాల్లోనో ఆ నాలెడ్జ్ని మనం స్వీకరిస్తూ ఉన్నాం, అది జరుగుతోంది. సో ఇక యుద్ధాలు జరగకుండా నాగరికతకు కొంత సురక్షితమైన పునాదుల మీద ఉండాలని చూస్తున్నారు. మాకు ఈ యుద్ధాలు వద్దు, ఏమీ వద్దు బాబోయ్ అని చెప్పి నమస్కారాలు పెట్టేస్తున్నారు. ప్రపంచాన్ని నడిపించటంలో తాము గెలవలేకపోతున్నామనే దృక్పథం నుంచి ఎలా గెలవచ్చు? గెలవటం అంటే యుద్ధాల ద్వారా కాదు, శాంతి ప్రియత్వం ద్వారా, మనలో ఉన్న దివ్య ప్రేమను జాగృతం చేసుకోవటం వల్ల, అందరికీ సహాయం చేయటం వల్ల, సేవ చేయటం వల్లనే దీనిని మనం గెలవగలము అనే ఆ భావనతోటి ఇప్పుడు ముందుకొచ్చారు. ఇదివరకు ఏమయ్యేది, పక్క రాజ్యాన్ని మనం గెలవాలంటే ఇక్కడ ఒక సైన్యం, అక్కడ ఒక సైన్యం యుద్ధం చేసుకుని ఎవరు ఓడిపోతే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు, ఆ ఆ యొక్క రాజ్యాన్ని వీళ్ళు కబ్జా చేస్తారు. ఇక్కడ ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటి, గెలవటం అంటే యుద్ధం చేసి క్రూరత్వంతో మనుషులను చంపి కాదు, ప్రేమతోటి ఎదుటివారి హృదయాలను గెలుచుకోవాలనే ఆ భావన ఇప్పుడు మనకి వస్తోంది అని చెప్పి చక్కగా, అంటే ఈవిడ చెప్పింది ఇప్పుడు సామాన్య మానవుడికి, అతి సామాన్యమైన ఆఖరి రైతు వరకు కూడా ఉన్న వారి దగ్గర కూడా ఇలాంటి భావనలు వస్తున్నాయి ఈ భూమండలం మీద. ఇది ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేని గొప్ప మార్పు అని తెలియచేస్తున్నారనమాట. సో ఇక్కడ సామాన్య ప్రజల గురించి చెప్తున్నారు కదా, సామాన్యంగా ప్రజలు ఎలా ఉంటారనేది మళ్ళా జంతు మానవుడు, మానవత్వ మానవుడు, దివ్య మానవుడు చెప్తూ, మళ్ళీ ఇక్కడ జంతు మానవుడు అంటే నేను ఇంతకుముందు టాపిక్స్లో చెప్పినట్టు దివ్యత్వం గురించి చెప్పాల, జంతు స్వభావాన్ని చెప్తున్నారు ఇక్కడ. ప్రపంచంలో మొదటిగా ఉండవలసిన మనిషి జంతు మనిషి అంటారు. అంటే సామాన్య మానవుడు, ఏ సాధన చెయ్యని వారి గురించి చెప్తున్నారు. ఇతను ఏ విధంగానూ మర్యాద పొందదగిన వాడిగా ఉండడు. అంటే ఈ గోళలో తనకు తాము కోసమే, తమ కుటుంబం కోసం సంపాదించుకోవాలి, దాచుకోవాలి, దోచుకోవాలి, తినాలి, పడుకోవాలి, ఇలా స్వార్థపరత్వంతో ఎక్కువగా ఉన్న మానవుడిని జంతు సదృశుడు అనే స్థితిలో ఉన్నాడు అని చెప్తున్నారు. రెండవ వారు ఎవరయ్యా అంటే మానవత్వపు మనిషి. జంతువులలా కాకుండా మనుష్య జాతికి అవసరమైన వస్తువులను కనుగొంటారు, అంటే ఇన్నోవేషన్ చేస్తూ ఉంటారు. అలాగే తన కేంద్రంలో అంటే ఇన్నర్లో ఉండి కాస్త ఆలోచిస్తూ ఉంటారు, బుర్ర పెట్టి ఆలోచిస్తారు. ఎవరో చేశారని తాను చెయ్యరనమాట. తనంతట తాను ఆలోచించి మంచి చేయనా చెడు చేయనా అనే ఆలోచనతో చేస్తూ ఉంటారనమాట. అలాగే తనను తాను ఎక్కువ చేసుకోవటం మూలంగా చక్కగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ని, కళలను, మ్యూజిక్, డాన్సు, లేకపోతే ఏవో ఒకటి కొత్త వాటిని కనిపెట్టడం అన్నీ చేసింది ఎవరయ్య అంటే మానవత్వపు మనిషి చేశాడట ఇవన్నీను. సో గుంపులో నివసించడానికి ఇతను ఇష్టపడతారు. అందరూ నాకు కావాలి కాబట్టి అందరికీ కావాల్సిన మంచి పనులు నేను చేద్దాము అనుకుని చేసే వాళ్ళని మానవత్వపు మనిషి అంటున్నారు. సో అలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇలా యుద్ధాలతోటి అన్నిటితో వద్దు అని అనుకుంటూ ఉంటారట. అలా అనుకున్న తర్వాత మానవత్వ మనిషి ఒక బిడ్డలాగా మారి దైవత్వాన్ని అడుగుతూ ఉంటాడంట, నాకు ఒక మంచి పని చేసి పెట్టు, ఈ యుద్ధాలు లేని ప్రపంచాన్ని ఇచ్చి ఇవ్వు, లేకపోతే నాకు శాంతినివ్వు, నాకు నా చో నాతో పాటు ఉన్న వారికి మంచి జరిగేలా చూడు అనుకుంటూ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడట. దేవుడు ఒకవేళ తను అడిగింది ఇచ్చినప్పుడు ఆ దేవుడికి భక్తుడిగా మారి పూజలు చేస్తూ భజనలు చేస్తూ ఏదోలాగా ఆ దైవానికి అనుగుణంగా ఉంటాడట. ఇది మానవత్వపు మనిషి అని తెలియజేస్తున్నారు. మూడవ వ్యక్తిని ఎవరు చెప్తున్నారంటే ఆదర్శవంతమైన మనిషి అన్నారు. ఆదర్శవంతమైన మనిషి ఎలా ఉంటాడంటే ఇటువంటి మనిషి తన స్వంత వ్యక్తిత్వానికి సంబంధించిన కుతూహలం నుంచి బయటకు వచ్చేస్తాడు. అంటే తన కోసమే ఏదో చేసుకోవాలని కోరుకోడు. సో బంధరహితంగా మరి ఇన్నర్తో కనెక్ట్ అయి ఉంటూ ఇతరులతో తను తన సేవలన్నీ పంచుకుంటూ ఉంటాడు. ఎల్లకాలం ఆత్మీయతతో సోదర భావంతో ఇంకా పదార్థ రూపంలో ఉన్న ప్రపంచ పరిస్థితులకు బాధ్యత వహిస్తాడట. ఇక్కడ కష్టం కలిగింది అంటే అది నా బాధ్యత, దానిని నేను ఎలా సెట్రైట్ చేయాలి అనే అద్భుతమైన స్థితిలోటి, అంటే ఎవరో వచ్చి చేయాలి, ఇదిగో ఇక్కడ బాగాలేదు, ఇది మీరు క్లియర్ చేయండి అంటే అది రెండవ వాళ్ళు అయితే, మూడవ వాళ్ళు ఏమంటారు, ఇక్కడ బాగలేదు వెంటనే నేను దాన్ని బాగు చెయ్యాలి అనుకుంటారట. అలాంటి వాళ్ళని మరి ఆదర్శవంతమైన మనిషి అని చెప్తున్నారు ఇక్కడ మా ఆల్టర్ మాస్టర్. ప్రపంచ పరిస్థితులకు బాధ్యతగా ఉంటాడు. ఇతర స్వార్థ ఇతరులో ఎలాంటి స్వార్థము ఉండదు. ఇతని ఇంటికి, కుటుంబాన్ని, తన జాతిని అంటిపెట్టుకుని ఉండలేడు. అంటే ఒక ఇంటికో, ఒక కులానికో, ఒక జాతికో కనెక్ట్ అయి ఉండడు, మొత్తం ప్రపంచ జాతికి కనెక్ట్ అయి ఉంటాడనమాట. ఎవరితోనూ విరోధం ఉండదు, ఎవరితోనూ పోటీతత్వం ఉండదు, అన్ని దేశాల్లో ప్రజలతోనూ సౌఖ్యంగా ఉండాలనుకుంటుంటారు. ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఎవరుంటారయ్యా అంటే మరి మ్యూజిషియన్స్, డాన్సర్స్, సైంటిస్టులు, ఇలాంటి వాళ్ళు ఇలానే ఉంటారు. చాలా ఇంటర్నేషనల్ ఆర్థిక పరిస్థితులు చూసేవాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రపంచ వ్యక్తులుగా మారుతారు. అలాంటి వారి గురించి ఇక్కడ చెప్తున్నాం అనమాట మనం. సో భూతకాలంలో నివసించిన మనిషిని చూసినట్లయితే అతని యొక్క ఎమోషన్స్ అతన్ని పరిపాలించినట్లుగా తెలుస్తోంది. ఇంతకుముందు ఎప్పుడూ మనిషి తన యొక్క ఎమోషన్సే తన యొక్క రా రాజుగా తన నెత్తి మీద కూర్చుని ఆడించిందనమాట. ఇక్కడ మాత్రం ఉన్నతమైన మనిషిలో ఇవి సంకల్పాలు, అతని యొక్క గొప్ప సంకల్పాలు అతన్ని యజమానిగా ఉంటున్నాయి. అంటే ఎమోషన్స్తో కాకుండా అతను చేసుకుంటున్న సంకల్పాల కారణంగా అతను గొప్ప గొప్ప పనులు చేయగలుగుతున్నాడు. తక్కువ రొక్క మనిషిలో ఇవి భావగర్భితంగా ఉంటాయి. అవి మనకు మూర్ఖాభిమానాన్ని, భక్తిని ఇట్లాంటిని అందిస్తుంటాయి. కానీ ఒక ఉన్నత విలువలు ఉన్న ఈ ఆదర్శవంత మనిషి ఎప్పుడూ నెమ్మదిగా ఒక సైన్స్ యుగానికి దారి తీసేలాగా, మళ్ళా అంటే అన్ని రంగాల్లో, ఆర్థిక రంగాల్లో, రాజకీయ రంగంలో కూడా ఆదర్శవంతమైన పరిపాలనను, ఆదర్శవంతమైన ఆర్థిక విశేషాలను, అలాగే ఆదర్శవంతమైన దివ్యత్వాన్ని, ఇలా ప్రతి దానిట్లోనూ తమ యొక్క సూపర్ క్వాలిటీని ఇన్పుట్ చేస్తూ వాటిని ముందుకు తీసుకెళ్తూ ఉంటారట. అయితే మరి మామూలు మనుషుల కంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ ఛాలెంజెస్ వస్తాయంట. మామూలుగా ఏ పనైనా ఒక మంచి పని చేస్తున్నారంటే వాళ్ళని ఆపేవాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళు ఎంత వచ్చినా కూడా పరీక్షకు నిలబడగలుగుతారు వీళ్ళు. క్రమక్రమంగా ప్రణాళికగా ఉన్న సైన్స్ని భగవంతునికి నిదర్శనంగా నిలుస్తుందని తెలుసుకోవటం ద్వారా మనుష్యుల కళ్ళు విప్పారేలాగా చేస్తారు. అంటే ఈ భౌతిక ప్రపంచంతో పాటు ఇక సైన్సు ఉంది, ఇక్కడ దివ్యత్వం ఉంది, దైవము ఉంది అనే విషయాన్ని రెండింటిని కలిపి దీన్ని ప్రజలకి అందించేలాగా ఎదుగుతారట వీళ్ళు. మనం నివసించటానికి కొత్త మెటీరియల్ ప్రపంచాన్ని, కొత్త నీతివంతమైన ప్రపంచాన్ని ఇక రాబోయే కాలంలో మనకు సైన్స్ అందిస్తోంది అని తెలియజేస్తున్నారు. మరి సమయం అయింది కాబట్టి ఇక్కడితో ఆపుతున్నాం. వచ్చే ఎపిసోడ్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి స్టా వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్కు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ రోజుకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.